నమస్తే, SR-Mediaకి స్వాగతం. ఈ నెల 27 నుంచి ప్రారంభం కానున్న డిపార్ట్మెంటల్ పరీక్షల నిర్వహణకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని వివిధ శాఖల అధికారులను జిల్లా రెవెన్యూ అధికారి ఎస్ శ్రీనివాసమూర్తి ఆదేశించారు. పరీక్షల నిర్వహణపై తన ఛాంబర్లో శనివారం వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ మాట్లాడుతూ అన్ని శాఖలు సమన్వయంతో వ్యవహరించి పరీక్షలను విజయవంతంగా నిర్వహించాలని, అభ్యర్థులకు ఎటువంటి లోటుపాట్లు రాకుండా చూడాలని కోరారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చూడాలని, తగిన పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయాలని, త్రాగునీటిని అందుబాటులో ఉంచాలని, ప్రాథమిక చికిత్సా కేంద్రాన్ని పటిష్టమైన పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయాలని సూచించారు. సెల్ ఫోన్లు, ఇతర ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలకు అనుమతి లేదని స్పష్టం చేశారు. సిబ్బంది కూడా సెల్ ఫోన్లను పరీక్షా కేంద్రాల్లోకి తీసుకురాకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఉదయం పరీక్షకు 8:30 నుంచి 9:15 వరకు, మధ్యాహ్నం పరీక్షకు 1:30 గంటల నుంచి 2:15 వరకు మాత్రమే అభ్యర్థులను పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించడం జరుగుతుందని తెలిపారు. పరీక్షల నిర్వహణలో ఎటువంటి అవకతవకలు చోటు చేసుకోకుండా పరీక్షా కేంద్రాల చీఫ్ సూపరింటెండెంట్ల బాధ్యత వహించాల్సి ఉంటుందని డిఆర్ఓ స్పష్టం చేశారు. పరీక్షల నిర్వహణ విధి విధానాలను ఏపీపీఎస్సీ అధికారులు వివరించారు. ఈ పరీక్షలు ఏపీపీఎస్సీ ఆధ్వర్యంలో ఈ నెల 27వ తేదీ నుంచి ఆగస్టు 1వ తేదీ వరకు ఆయాన్ డిజిటల్ లెండి కళాశాలలో జరుగుతాయని చెప్పారు. ఆన్లైన్ ద్వారా ఆబ్జెక్టివ్ విధానంలో జరిగే ఈ పరీక్ష ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం 3 నుంచి 5 వరకు జరుగుతుందని తెలిపారు. విభిన్న ప్రతిభావంతులు పరీక్ష రాసేందుకు పరీక్షకు అదనంగా 20 నిమిషాలు స్క్రైబ్లను అనుమతించాలని చెప్పారు. ఈ సమావేశంలో ఏపీపీఎస్సీ సెక్షన్ ఆఫీసర్లు PV Navajyothi, A Nagalakshmi, collectorate superintendent Bhaskar Rao, DSP M Veerakumar, doctor Satyanarayana, వివిధ శాఖల ప్రతినిధులు, లైజనింగ్ అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు.
మీకు డీటెయిల్స్ ఇస్తారు. with books అన్నది మాత్రం మనం ఏమేమి బుక్స్ అలౌడో కూడా అందులో ఉంటుంది. డైరెక్ట్స్ ఏమున్నాయి, మళ్ళీ గైడ్లు కానీ ఎక్స్ప్లెనేటరీ నోట్స్ కానీ ఇవన్నీ not allowed. So ఇవేమీ అలౌ చేయడానికి లేదు. సో ఆ జాగ్రత్త కూడా తీసుకోవాలి. అది మీ ఇంటికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ ఎగ్జామ్ పని కోసము మన కోసం ఒక డిఎస్పీ గారు, ఒక డాక్టర్ గారు వచ్చారు. ఎందుకు? వాళ్ళ పని ప్రొవైడ్ చేయడం వరకే. కానీ యాక్చువల్గా ల్యాబ్సెస్ ఎక్కడ జరుగుతాయి? ఇన్సైడ్ the హాల్లో జరుగుతాయి, కాలేజీలో జరుగుతాయి. సో ఆ కేర్ మీరు తీసుకోవాలంటే అక్కడ మీ ప్రిన్సిపాల్ ఉంటే ప్రిన్సిపాల్, ఎవరైతే మీ హెచ్ఓడి ఉంటారో వాళ్ళతో మాట్లాడడం, కింద స్టాఫ్ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, ఎగ్జామ్ జరిగేటప్పుడు ఎవరిని ఆ చుట్టుపక్కల అలో చేయకపోవడం, స్ట్రిక్ట్గా ఉండడం. నో రిలేషన్ సర్టిఫికేట్ అని కూడా ఉంటుంది ఇందులో, తెలుసా మీకు? ఎవరైనా మన రిలేషన్ ఎగ్జామ్ రాస్తుంటే మనం అక్కడ ఇన్విజిలేటర్గా ఉండకూడదు, చీఫ్ సూపరింటెండెంట్గా ఉండకూడదు. సో ఇవన్నీ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.